త్రాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాతుకామో రహస్యే విశ్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటువంటి భక్తజనపాళికి స్వాగతం పలుకుతూ ఇవాల్టి రోజున 14వ రోజు శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యంలో 27వ అధ్యాయంలోకి మనం అడుగిడబోతున్నాం. జైమినుల వారు అంటున్నారు, పరమపురుషుడైన భగవానుడిట్లా అనగానే మళ్ళీ ఆయనకు నమస్కరించి బ్రహ్మగారు స్వర్గానికి వెళ్ళారు. అక్కడ ఇంద్రాది దేవతలంతా ప్రత్యుత్థానాదులు చేసి గౌరవించారు. సిద్ధులు గంధర్వులు స్తుతిపాఠాలు చేశారు. వారిని తొందర పెడుతూ చతుర్ముఖుడు ఇట్లా అన్నాడు. దేవతలతో బ్రహ్మగారి సింహాచల యాత్ర. బ్రహ్మగారు అంటున్నారు, మీకు శుభం సిద్ధులారా, దేవతలు మీరు అంతా బయలుదేరండి. ఇప్పుడే సింహాచలం వెళ్ళి అక్కడ వేంచేసిన ప్రహ్లాదుడి పూజలు అందుకుంటున్న శాంతరూపుడైన నరసింహమూర్తిని సందర్శించుకుందాం. నిజంగా ఇది మనకు పెద్ద పండుగ. ఇట్లా అని బ్రహ్మగారు, దేవతలు, సిద్ధులు, మునులు అంతా కలిసి తనతో రాగా ఆ స్వర్గం నుంచి నేల మీదికి దిగి సింహనగానికి వచ్చారు. సింహాచలం దూరం నుంచే నరసింహస్వామి వేంచేసిన ఉన్న కొండను చూశారు. సింహాకారంతో మేఘబృందంలా ఉందా కొండ. మేరుపర్వత శిఖరాల్లాంటి శిఖరాలతో ఆకాశాన్ని ఒరుసుకుంటూ తూర్పు సముద్రంలోకి చొచ్చుకొని ఉంది. ఆ కొండ మీద జాలువారుతున్న పెక్కు సెలయేళ్లు చప్పుడు వినబడుతోంది. అనేక ప్రాణులకు ఆశ్రయమిచ్చిన ఆ కొండ మీద ఎన్నో ఎన్నో వింతలున్నాయి. ఆ కొండ పడమటి మొగమై చుట్టూ ప్రాకారంతో ఉన్నట్టుంది. మధ్యలో లోయలో సమతలంగా ఉన్న చోట ప్రాకారంతో ఆలయం, దాని చుట్టూ సంపన్న గృహాలతో సందడిగా ఉంది.
రకరకాల పూలతో అలరారుతున్న ఆ ఉద్యానాలు, ఉపవనాలు, వీటన్నిటితో ఎంతో అందంగా ఉన్న సింహగిరిని చూచి ఆశ్చర్యంతో ఆనందంతో తలమునకలయ్యేరువారు. శ్రీహరి నివసిస్తున్న కొండ ఇదిగో, ఓహో అని దూరాన్నించే చూపించి ఒకరికొకరు చెప్పుకుంటూ సంతోషంతో విమానాలు దిగి బ్రహ్మ మొదలైన దేవతలంతా చుట్టూ ఉన్న శిఖరాలు ఎక్కారు. ఆయా విశేషాలతో ఆ కొండని వర్ణిస్తున్నారు ఆశ్చర్యంగా. ఆలయంలో కోలాహలం. అప్పుడు కైలాస శిఖరంలా ఉన్న ఆలయ విమానాన్ని చూశారు. గోపురాలు ఎత్తుగా నక్షత్రాలు విశ్రమించదగ్గట్టుగా ఉన్నాయి. ఎత్తైన పతాకాలతో పూర్ణ కుంభాలతో ఎంతో అందంగా ఉంది ఆ ఆలయం. చుట్టూ బ్రహ్మాండమైన ప్రాకారం. భయభక్తులతో అనేక ఉపచారాలు చేస్తూ ఇటూ అటూ పరుగులు పెడుతున్న పరిచారకులతో మంచి సందడిగా ఉంది ఆలయం. మద్దెళ్ళు మొదలైనవి వాయిస్తూ ఉంటే వాటి ధ్వనులతో ప్రతిధ్వనులతో దిక్కులు పిక్కటిల్లుతున్నాయి. అక్కడ చేస్తున్న ఘంటానాదం మురళీనాదంలా మోహనంగా ఉంది. గర్జిస్తున్న మేఘాలతో పోటీ పడుతూ మద్దెళ్ళు మోగుతున్నాయి. సానులు అప్సరసలు చక్కగా నృత్యం చేస్తున్నారక్కడ. కొందరు తదేక చిత్తంతో స్తోత్రం చేస్తున్నారు స్వామిని. మరికొందరు శ్రద్ధతో తపస్సు చేసుకుంటున్నారు. భృగువు మొదలైన మహామునులు స్వామి చుట్టూ ఉండి సేవించుకుంటూ ఉన్నారు. బ్రహ్మాదులకు ప్రహ్లాదుని స్వాగతం. ఇట్లా ఉన్న దేవాలయానికి వారు వచ్చేటప్పటికీ మధ్యాహ్న పూజా సమయమైనది. బ్రహ్మగారిని ముందుంచుకొని ఆ దేవతలంతా ఆలయంలోకి ప్రవేశించారు. ఇంతలో ప్రహ్లాదుడు ఆరాధన పూర్తి చేసుకుని వెలుపలికి వచ్చి స్వామి సందర్శనానికి వచ్చిన బ్రహ్మ, రుద్ర, ఇంద్ర ఆది దేవతల్ని చూశాడు. ఆనందంతో తొట్రుపాటుతో గాభరా పడుతూ యథాక్రమంగా వారికి నమస్కారాలు చేసి స్వామి నిర్మాల్యమైన శేషవస్త్రం, మాలిక, చందనం సమర్పించి వారిని తగినట్లుగా గౌరవించాడు. వారు చాలా ఆనందించారు. మిగిలిన దేవతల్ని కూడా శేషవస్త్ర మాల్య చందనాదులతో అర్చించి వారికి ఒక పక్క ఓరగా నిల్చున్నాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుణ్ణి బ్రహ్మగారు అభినందించటం. అప్పుడు అట్లా నిలచిన ప్రహ్లాదుణ్ణి చూస్తూ బ్రహ్మగారు, నాయనా ప్రహ్లాదా, నువ్వు శ్రీహరి భక్తుడివి. నీకోసం హరి మహాబలుడైన నరసింహస్వామిగా ఇక్కడ ఆవిర్భవించాడు. దైత్యకులంలో పుట్టిన నువ్వు దేవతల్లో కూడా ఎన్నదగినవాడుగా కనబడుతున్నావు. నువ్వు ధన్యుడివయ్యా, కృతార్థుడివీనయ్యా. నిన్ను కన్న తల్లిదండ్రులు నిజంగా ధన్యులు. నరసింహుని మీదే మనసు నిలుపుకున్న నీ పరిచారకులంతా ధన్యులు. పూజోపకరణాలు తెప్పించు. శాంతరూపధరుడైన నరసింహస్వామిని నేను పూజిస్తాను అన్నాడు. బ్రహ్మాదుల నృసింహారాధనం. జైమినులు వారంటున్నారు, బ్రహ్మ ఇట్లా అనగానే భక్తితో ప్రహ్లాదుడు పూజాద్రవ్యాలు తెప్పించి లోకాలు సృజించిన ఆయనకు అందచేసి తాను ముందుండి నరసింహస్వామి గర్భమందిరంలోకి బ్రహ్మాది దేవతలని అందరినీ తీసుకువెళ్ళాడు. అలంకార మణికాంతులతో, దీపశ్రేణులతో చీకట్లు లేక జాజ్వల్యమానమైన మేరుగుహలా ఉంది ఆ గర్భగృహం. లోపలికి రాగానే నరసింహస్వామి అనుగ్రహించు అంటూ కాళ్ళు నేల మీద ఆనకపోయినా తటాలున నేలపై సాగిలపడ్డారు వారు. బ్రహ్మగారు అప్పుడు శాంతమూర్తి అయిన నరసింహస్వామిని చూచి చాలా ఆశ్చర్యపడి దండప్రణామం చేసి ప్రహ్లాదుడు తెప్పించిన పుష్కలమైన పూజాద్రవ్యాలతో, ఇంద్రుడు తెప్పించిన నందనోద్యాన కల్ప ప్రసూనాలతో, ఆసన ఆవాహన ఆదులైన ఉపచారాలతో పద్ధతి ప్రకారం అర్చించాడు. ఎంతో భక్తితో మహోత్సవం కూడా చేయించాడు. ఆ మహోత్సవంలో అప్సరసలు నృత్యం చేశారు, గంధర్వులు చక్కగా పాడారు. ఆరాధనాంతంలో ప్రదక్షిణ నమస్కారాలు కావించి దేవతలతో పాటు బ్రహ్మగారు నృసింహస్వామిని స్తోత్రం చేశారు. ఇంతటితో శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం 27వ అధ్యాయం పూర్తి అయినది. ఇక మీద 28వ అధ్యాయంలోకి మనం ప్రవేశించబోతున్నాం. బ్రహ్మగారు కావించిన నృసింహస్తుతి. నరసింహస్వామి నీకు జయం, రక్కసుల్ని చీల్చిన నీకు జయం, ప్రహ్లాదుడికి వరాలిచ్చిన నీకు జయం, మల్లె పువ్వు లాంటి తిరుమేనిగల ఏలుకా నీకు జయం.